మనం తప్పులు చేసుకో.
మేము ఆవుల మీద ఆధారపడి బతుకుతున్నాం సార్. మా బాధ ఎవరు అర్థం చేసుకోలేదు. ఐదారేళ్ళ నుండి చెప్తున్నా, ఏ అధికారి వచ్చినా మాకు బాధ అర్థం చేసుకోలేదు. ఇప్పుడు మనిషికి అయింది, నాకే నాకేమన్నా అయింది, నా బిడ్డల పరిస్థితి ఏమయ్యేది? ఏ ఒక అధికారి వచ్చినా ప్రతి ఒక్కటి చెప్పేవాళ్ళే కానీ చేసేవాళ్ళు ఎవరు లేరు. మాకు న్యాయం జరగండి సార్. ఈ పొద్దు నాకు జరిగింది, రేపు పొద్దున ఇంకెవరికి జరగకూడదు. ఈ దావలో వచ్చి పోయే వాళ్ళకి అందరికీ చెప్తాం సార్. మేము ఇంట్లో ఉన్నప్పుడు మాకు ఆ దావలో ఏమన్నా జరిగితే ఆడ ఇంట్లో కరెంట్ షాక్ కొడితే మమ్మల్ని ఎవరు సార్ చూసేవాళ్ళు? ఇప్పుడు ఇటుకొచ్చింది ఇంక ఇంక రేపు తెల్లారితే ఇంట్లోకి రాదని మాకు పరిస్థితి ఎవరు చూసేవాళ్ళు మమ్మల్ని? మా బాధ అర్థం చేసుకుని అందరూ అందరు అధికారులకి చెప్తా ఉన్నాను, ఇక్కడ కరెంట్ షాక్ అది లేకున్నా ఎత్తేయండి సార్, ఇంకెక్కడన్నా పెట్టుకోండి, మేము కాదని చెప్పలేదు. దూరంగా ఏమన్నా పెట్టుకోండి సార్, మాకు మా ఇంటి పక్కలో వద్దు. మా బాధను అర్థం చేసుకుని అందరికీ తెలియజేస్తా ఉన్నాను, మా బాధ అర్థం చేసుకోండి. ఇదే పరిస్థితి ఇంకెవరికి రాకూడదు సార్. మా యావ పోయిందని ఇప్పుడు ఇంక ఇద్దరు ముగ్గురు పోయిందంటే వాళ్ళ ప్రాణాలు ఏం చేసేది? అర్థం చేసుకుని అందరికీ చెప్తా ఉన్నా, అది మాత్రం మీరు లేకుండా ఎత్తేయండి సార్ ఆ ట్రాన్స్ఫారం మాత్రము. నిన్న కాదు మొన్న అగ్గి మాదిరితో వచ్చింది సార్, ఇడంతా కాలిపోతే ఎవరు సార్ చూసేవాళ్ళు? బిడ్డలు నోరు ఎరవని బిడ్డలు ఇదే దావలో పది మంది పోతారు, ఎవరు పట్టించుకోరు. ఈ వైర్లు ఇది ఏలాడుతా ఉన్నాయి, ఇదే దావలో పోతాయి సార్. వ్యాన్లు కానీ ఏమన్నా అయితే ఎవరు సార్ పరిస్థితి? అర్థం చేసుకోండి సార్. విన్నపిస్తాన్నాము, ఇది మాత్రం అన్యాయం సార్. ఐదేళ్ళ నుండి చెప్తున్నాం, మా బాధని ఎవరు అర్థం చేసుకోలేదు. ఎవరు గారి వచ్చిన వాళ్ళకంతా అద్దెలు ఇచ్చేదే కానీ ఎవరు మాకు న్యాయం చేయలేదు. ఇది లేకున్నా ఈడు ఎత్తేయండి సార్, మా బాధను అర్థం చేసుకోండి సార్. రేపు పొద్దున్న మాకు జరిగింది అది ఎవరికి జరగకూడదు. ఇప్పుడు నాకేమన్నా అయింటే మా ఇంటి పరిస్థితి ఏమి, నా బిడ్డ పరిస్థితి ఏమి? అర్థం చేసుకోండి సార్. అందరికీ చెప్తా ఉంటాము, మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. ఇద్దరు ముగ్గురికి కాదు, అందరికి ప్రతి వచ్చిన నాయకులకు చెప్పేదే, వచ్చిన ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నాం, ఎవరు పట్టించుకోలే మా బాధని. ఈ దెబ్బతన్నా ఎత్తని సార్, మా బాధను అర్థం చేసుకోండి.